హాయ్ అండి. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, నేను మా ఇంట్లో నేను పెట్టే విధానం ఆవకాయ పచ్చడి ఎలా ఉంటుందో చేసి చూపిస్తాననేసి. ప్రతి ఇంట్లో ఆవకాయ పచ్చడి పెట్టుకుంటారండి, కానీ చేసే విధానాలే వేరేగా ఉంటాయి కదా. మా ఇంట్లో నేను ఎలా చేశానో చూపిస్తాను మీకు. నేను ఏ కాయలు వాడాను మామిడికాయకి, ఎంత కారం, ఎంత ఉప్పు, ఎంత ఆవు పిండి తీసుకున్నానని అన్నీ వివరంగా చెప్తాను. మీరు కూడా అలా చేస్తారని అనుకుంటున్నాను. నేను చేసిందైతే చాలా అద్భుతంగా ఉందని చెప్పారండి ఇంట్లో వాళ్ళందరూను. కాబట్టి మీరు కూడా నేను చేసింది చూసి మీకు నచ్చితే మీరు ట్రై చేయండి. నేను ఈ పచ్చడికి కొత్తపల్లి కొబ్బరి మామిడికాయలు వినే ఉంటారు కదా, వాటిని తీసుకున్నానండి. అవి తీసుకొచ్చి ముందుగా నీటిలో నానబెట్టేసి దాని మీద ఉన్న జీడిని ఒక స్క్రబ్బర్ తీసి శుభ్రంగా నీట్గా క్లీన్ చేసేసుకున్నానండి. క్లీన్ చేసి ఆరనిచ్చి నేనే అంటే ఈ మామిడికాయల్ని బయటికి ఇస్తే కొట్టేవాళ్ళు ఉంటారు, కానీ మనకి నచ్చినట్టుగా మనకు కావాల్సిన సైజులో అయితే కొట్టరండి. అది కూడా వాళ్ళు చాలా రద్దు కింద చేసి పడేస్తారు పచ్చడి, దానివల్ల నిలవ కూడా ఉండదు. కాబట్టి నేనేం చేశానంటే నాకు ఏ సైజు అయితే ముక్కలు కావాలో ఆ సైజులో కట్ నేనే కట్ చేసుకొని నేనే కోసుకున్నానండి కత్తిపీట మీద. ఇలా శుభ్రంగా జీడి అది శుభ్రం చేసి మొత్తం కాయలన్నిటిని నాకు నచ్చిన సైజులో కట్ చేసుకున్నాను. సైజే కాదండి ఇక్కడ మెయిన్ ప్రతి ముక్కకి టెంక కూడా ఉండాలి. ఆ టెంక ఉండడం వల్ల ఏంటంటే పచ్చడి పాడవకుండా ఉంటుంది, పచ్చడి నిలవ ఉంటుంది కూడాను. అదే టెంక లేదనుకోండి గమ్మున ముక్క మెత్తబడిపోతుంది. కాబట్టి టెంక ఉండేటట్టుగా కట్ చేసుకోండి. నేను దీనికి ముందుగా అర కేజీ వెల్లుల్లిపాయలు తీసుకొని తొక్క వలిచి పక్కన పెట్టుకున్నానండి. అలాగే చెప్పాను కదా, కేజీ ఆవాలు తీసుకొని వాటిని చక్కగా మిక్సీ పట్టేసుకొని నేనే ఇంట్లో రెడీ చేసుకున్నాను. అలాగే నేను తీసుకున్న రెండు లీటర్ల ఆయిల్లో ఒక హాఫ్ లీటర్ ఆయిల్ ఒక బేషన్లో వేసుకొని అందులో కొంచెం ఉప్పు పసుపు వేసి నేను కట్ చేసి పెట్టుకున్న ముక్కలన్నింటినీ ఆ బేషన్లో వేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు దీనికి కావలసిన మొత్తం పిండిని రెడీ చేసుకుందాము. నేను చెప్పాను కదండి, కేజీ ఆవు ఆవాలు తీసుకుంటే కేజీ ఆవు పిండి వచ్చింది. దానికి అలాగే కేజీ కారము, ఒక ముప్పావు కేజీ వరకు ఉప్పు, అర కేజీ ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు, అందులోనే వంద గ్రాములు కచ్చా పచ్చాగా కొట్టుకున్న వెల్లుల్లిపాయలు కూడా వేసుకున్నానండి. దీంతో పాటు మంచి సువాసన కోసం ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను మెంతులు కూడా బాగా రోస్ట్ చేసి అంటే దోరగా వేయించి పొడిని చేసి పెట్టుకొని ఇందులో వేసుకున్నానండి. మొత్తం నేను తీసుకున్నవన్నీ చూపిస్తున్నాను కదా వీడియోలో, వీటన్నిటిని కలిపేసుకున్నానండి. ఇప్పుడు నా నేను కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు మొత్తం ఇరవై కాయలు నాకు రెండు గిన్నెలు ముక్కలు అయినాయండి. ఆ ఇరవై కాయలు రెండు గిన్నెల ముక్కలకి నేను గిన్నె పిండి అంటే ఆ పిండి, కారం, ఉప్పు, వెల్లుల్లిపాయలు అన్నీ కలిపితే నాకు ఒక గిన్నె పిండి అయిందనమాట. ఇదేనండి మాకు కొలత. ఇరవై కాయలకి కరెక్ట్గా అన్నీ కేజీ కేజీ వేసుకోవాలి. మనం తీసుకునే ఒక రెండు గిన్నెల ముక్కలైతే ఒక గిన్నె పిండి వచ్చేలాగా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు నేను ముందుగా ముక్కలన్నిటిని నూనెలో నానబెట్టుకున్నాను కదండి. ఇలా నానబెట్టుకోవడం వల్ల ఏంటంటే ముక్క పాడవకుండా కరకరలాడుతూ ఉంటుందండి. పేరులోనే ఉంది కదా కొబ్బరి అని, కొత్తపల్లి కొబ్బరి.
ఇది సంవత్సరం అంతా మీకు చక్కగా కరకరలాడుతూనే ఉంటుందండి. ఎక్కడ ముక్క అయితే మెత్తబడదు, మంచిగా పుల్లగా ఉంటుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది. ఇదిగోండి ఈ కలుపుకున్న ముక్కలన్నిటిని ఇలా కారంలో మొత్తం నేను కలుపుకున్న పిండిలో కలిపేసి ఒక డబ్బాలో వేసి ఇలాగ ఒక మూడు రోజులు దీన్ని ఊరనిచ్చానండి. ఊరిన తర్వాత మూడో రోజుని చూస్తున్నారు కదా, ఇలా తయారైందండి. ఇప్పుడు దీంట్లో ఏమైనా ఉప్పు తగ్గిందా, కారం తగ్గిందా అనేది చూసుకోవాలండి. యాక్చువల్గా అయితే అన్నీ సరిపోతాయి. ఒకవేళ ఎవరైనా కారం ఎక్కువ తినేవాళ్ళు ఉంటే చూసి వేసుకోండి. మూడో రోజుని అంతా సరిపోయిందండి. మొత్తం అంతా మళ్ళీ ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు మనం ఒక డబ్బాలో తీసుకొని పైన మొత్తం నేను రెండు లీటర్లు నూనె తీసుకున్నాను కదండి. వన్ లీటర్ ఫస్ట్ వేసాను, రెండు మూడో రోజుని ఇంకొక లీటర్ వేసాను. ఇదిగోండి కొత్తపల్లి కొబ్బరి ఆవకాయ రెడీ. మీరు నేను చేసిన విధానం మీకు నచ్చితే ఎలా వచ్చిందో మీరు నాకు కామెంట్ చేయండి.